అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం నాగదోషం అంటే ఏంటో తెలుసుకుందాం. దీని గురించి మన పూర్వీకులు ముందే గ్రహించి తాళపత్ర గ్రంథాలలో రాసి పెట్టారు. ఇది మన ఫ్యూచర్ జనరేషన్కి తెలియడం కోసమే. అంతకంటే ముందు పూర్తి విషయంలోకి వెళ్ళే ముందు అసలు నాగదోషం అంటే ఏంటో తెలుసుకునే ముందు మీరు ఇతర సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నా లేదా మీపై చెడు ప్రయోగాలు జరిగినట్లు మీకు అనుమానంగా ఉన్నా గురుగారిని సంప్రదించండి. గురుగారి phone number eight one four three five three seven one eight two, eight one four three five three seven one eight two. ఇప్పుడు పూర్తి విషయంలోకి వచ్చినట్లయితే నాగదోషం అంటే జ్యోతిష్య శాస్త్రంలో అలాగే ఈ తాళపత్ర గ్రంథాల ద్వారా మనకు తెలిసింది ఏంటిదంటే సర్ సర్ప సంబంధిత దోషాలు అని అర్థం. ఈ సమస్య ఉన్నవారు లైఫ్లో ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారో తెలుసుకుందాం. ముఖ్యంగా పెళ్లి సమస్యలు, అలాగే సంతాన సమస్యలు, అలాగే ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. వీటి వల్ల వారికి పూర్తి నష్టాలే జరుగుతాయి. అనుకున్నది ఏది కూడా జరగదు. ఏదైనా సరే వాళ్ళ చేతి వరకు వచ్చి ఈ దోషం వల్ల ప్రతిదీ వెనుకకే వెళ్తుంది. ఈ దోషం ఉన్న వాళ్ళు లైఫ్లో చాలా అంటే చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ధన్యవాదములు.